Let's make crispy fried corn. ఈ వర్షంలో వేడి వేడిగా ఇట్లా స్వీట్ కార్న్ తో చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మీరు మీ ఫ్యామిలీ అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా, చాలా సింపుల్ గా, తక్కువ ఇంగ్రీడియంట్స్ లో చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. సో రెసిపీ అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, అర్థమైపోతుంది. సో ఫస్ట్ అయితే కార్న్స్ ని నీట్ గా క్లీన్ చేసేసుకొని వాటిని పీసెస్ కింద కట్ చేసుకుని బాయిల్ చేసుకొని, లేదంటే యాస్టీస్ గా బాయిల్ చేసుకున్నా పర్లేదు. సో కొద్దిగా వాటర్ లో కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేసేసి వీటిని అయితే బాయిల్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను కొద్దిగా పీసెస్ కింద కట్ చేసే పెట్టాను. తర్వాత ఇంకా నైఫ్ తో కట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా బాయిల్ చేసాక కట్ చేద్దామని చెప్పేసి ఉంచేసాను. సో తర్వాత ఇలా చిన్నగా పీసెస్ కింద కట్ చేసుకోండి. మీకు ఎంత సైజ్, ఎంత థిన్గా కావాలంటే థిన్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ ఇట్లా కట్ చేశాను. తర్వాత ఒక ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట ఇవి. సో చూసుకోండి, కొంచెం చిటపట్లాడినాయి చాలా, బట్ చాలా బాగుంది. కొంచెం ఒక 2 to 3 minutes వరకు క్రిస్ప్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఇంకో బౌల్లో నేనైతే బటర్ యాడ్ చేస్తున్నా. బటర్, కొద్దిగా చిల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా నిమ్మరసం అండ్ కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పెప్పర్ పౌడర్. మీ దగ్గర చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకుని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అవన్నీ కొంచెం మిక్స్ చేసిన తర్వాత ఈ కార్న్స్ ఏవైతే మనం ఫ్రై చేసుకున్నామో ఆ కార్న్స్ అందులో వేసేసి కలిపేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. చట్పట ఫ్లేవర్ వస్తుంది మనకి మౌత్ లో కూడా, చాలా బాగుంటుంది అనమాట. సో రెసిపీ నచ్చితే please do like, share and subscribe. And మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe. That will be more helpful for me. చాలా యూజ్ అవుతుంది ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి. సో ఇలా ఈజీ ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ ఇంకా చాలా మన ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయన్నమాట. సో చూసేయండి, నచ్చితే లైక్ చేయండి. See in the next video. Until then, take care, bye, see you all.